Hi friends, welcome to మన ఛానల్ Lotus Talks. ఈరోజు నేను దసరా నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు ప్రసాదంగా ఏం పెడతారో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది క్షీరాన్నము, దీన్ని బెల్లం పరమాన్నము అని కూడా అంటారు. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ మనము ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకొని బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత టూ కప్స్ వాటర్ వేసుకోవాలి. అదే కప్పుతో వన్ కప్పు మిల్క్ వేసుకోవాలి, పాలు. ఇప్పుడు బాయిల్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. చూడండి, ఇలా చెక్ చేసుకోవాలి మనము బాయిల్ అయిందా లేదా అనేది. సెవెంటీ పర్సెంట్ వరకు బాయిల్ అవ్వాలి. ఇప్పుడు బాయిల్ అయింది కాబట్టి మళ్ళీ మిల్క్ వేసుకోవాలి. ఫోర్ కప్స్ వేసుకోవాలి మిల్క్. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇది బాయిల్ అవుతూ ఉంటుంది. ఒక పక్కన మనము బెల్లము వేరే దానిలోకి తీసుకొని ఇలా ఒకటి ముక్కలు కప్పు బెల్లము, దాంతోనే ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. ఇలా బాగా బాయిల్ చేసుకోవాలి. ఇలా వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఇలా వచ్చింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము చెక్ చేసుకోవాలి. ఇలా పొంగు రావాలి, బాగా పైకల్లా రావాలి.
ఇంకొక టూ మినిట్స్ అయితే బాగా వచ్చేస్తుంది పైకి. ఇప్పుడు మనము ప్యాన్ తీసుకొని ఆవు నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలి. మేము జీడిపప్పు కిస్మిస్ వేసుకున్నాము, ఇంకా ఏమైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఆల్రెడీ బెల్లం పాకము ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇలా పొంగు వచ్చిన తర్వాత దాంట్లో ఈ బెల్లం పాకం వేసుకోవాలి. యాలకుల పొడి వేసుకోవాలి. ఇప్పుడు మనము ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. ఒక వన్ మినిట్ బాగా బాయిల్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. బాగా బాయిల్ అవుతుంది ఇప్పుడు చూడండి, రెడీ అయింది. ఇప్పుడు ఆల్రెడీ మనము డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో ఉండే నెయ్యిని మనము ఇలా లాస్ట్లో వేసుకోవాలి. రెడీ ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. Please like, share, subscribe friends. Comment చేయడం అసలు మర్చిపోదు. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.